నూతన సంవత్సరం సందర్భంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అల్లర్లకు దూరంగా ఉండాలని, చిన్న చిన్న గొడవల వల్ల కేసులు పెట్టుకుని కోర్టులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగొద్దని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ప్రజలను కోరారు. మార్కాపురం జిల్లా కొమరోలు మండల వ్యాప్తంగా అర్ధరాత్రి నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. కొమరోలు పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ఆధ్వర్యంలో పోలీసులు కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు జరుపుకున్నారు. అదేవిధంగా కొమరోలు నాలుగు రోడ్ల కూడలిలో శ్రీ చెన్నకేశవ జ్యువెలర్స్ యాజమానులు రంగా చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేక్ కార్యక్రమంలో విధుల్లో ఉన్న హెడ్ కానిస్టేబుల్ నారాయణ ఆధ్వర్యంలో పోలీసులు పాల్గొని యువతతో కలిసి కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం మండల ప్రజలందరికీ శుభకరంగా ఉండాలని ఆకాంక్షించారు. భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ తగాదాల కారణంగా పోలీస్ స్టేషన్లు, కోర్టుల చుట్టూ తిరగకుండా కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంతంగా గడుపుతూ ఆలయ దర్శనాలు చేసుకుంటూ మంచి ఆలోచనలతో ముందుకు సాగాలని ప్రజలను సూచించారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ రవి, కొండల్, రాజేష్ రెడ్డి, వీరభద్ర, శివరాం, నాసర్వల్పల్లి హోంగార్డ్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.